రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటి నుండి సెప్టెంబర్ ఒకటి నుండి పెన్షన్ మార్చ్ అయితే ఒకటిన అంటే సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ మార్చ్ అయితే చేయబోతున్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా. రాష్ట్ర కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారానికి పోరు బాట పట పడుతూ ఉన్నారు. సెప్టెంబర్ ఒకటిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు బ్లాక్ డే నిర్వహిస్తున్నట్లు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఒక ప్రకటన అయితే తెలిపింది. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి విజయవాడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు కూడా పెన్షన్ మార్చ్ పేరుతో నల్ల చొక్కాలు ధరించి పాదయాత్ర చేస్తున్నట్లు వెల్లడించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే సెప్టెంబర్ ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్కి సంబంధించి పెన్షన్ మార్చ్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇది మనకు తాజా సమాచారం అనమాట ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు తాజా సమాచారం ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను.